గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో డ్రోన్ల స్టాళ్లు ఏర్పాటు చేశారు. వజ్రోత్సవాల సందర్భంగా కళాశాల యాజమాన్యం డ్రోన్ల ప్రదర్శన ఏర్పాటు చేసింది. రైతులతో పాటు సాధారణ ప్రజలకు అత్యవసర సమయాల్లో పనికొచ్చే డ్రోన్లను ప్రదర్శనకు ఉంచారు. డ్రోన్ల వినియోగం, ప్రయోజనాలు, ప్రత్యేకతలు, ప్రభుత్వ రాయితీల వంటి వాటిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
వ్యవసాయంలో డ్రోన్ల వినియోగాన్ని పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు డ్రోన్లు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. రైతులను ఐదు మందిని కలిసి ఒక బృందంగా ఏర్పాటు చేసి రాయితీ పైన వాళ్ళకు డ్రోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వ్యవసాయంలో సాంకేతిక సాంకేతికత పెంచాలి, అలాగే కూలీల వినియోగాన్ని తగ్గించడంతో పాటుగా రైతులకు కొంత శ్రమ లేకుండా ఆ పంటల పంటలను సాగు చేసే విధంగా కూడా తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ఈ డ్రోన్ల పంపిణీ కూడా శ్రీకారం చుట్టింది. మనతో పాటు విహంగా టెక్నాలజీకి సంబంధించినటువంటి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఎట్లా ఇప్పుడు ఈ డ్రోన్ల వినియోగం ఎలా పెరిగింది, ఏ ఏ పంటలకు సంబంధించి ఏ పనుల కోసం వీటిని ఉపయోగిస్తూ ఉన్నారు?
లేబర్ కాస్ట్ తగ్గించుకోవచ్చు. వాటర్ వినియోగం కూడా కొంచెం అందుబాటులో లేని ఏరియాల్లో కూడా మనం టెన్ లీటర్స్ ట్యాంక్తో దీంతో వాటర్ స్ప్రే చేసుకోవచ్చు. వన్ ఎకర్ వచ్చి ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు అండి. వన్ సెట్ ఆఫ్ బ్యాటరీ వచ్చి three to four acres spray చేసుకోవచ్చు అనమాట. ట్వంటీ పర్సెంట్ ముందు సేవ్ చేసుకోవచ్చు అండి. రైతుకి దీని ద్వారా మనీ సేవ్ అవుతుంది. యాక్చువల్గా డ్రోన్ వచ్చి అన్ని క్రాప్స్కి సూటబుల్ అండి. ఏ వరి, ప్యాడీ, మైజ్ ఏ క్రాప్స్కైనా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మ్యాపింగ్ ఇచ్చుకొని మనం గట్టు మీద ఉండి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మందు కొట్టే వాళ్ళకి ఈ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి కాబట్టి డ్రోన్ ద్వారా స్ప్రే చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
ఇప్పుడు వీటి వినియోగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి స్కీమ్స్ అమలు చేస్తుంది, రైతులకు అందుబాటులో తీసుకునే ఏంటి, వాటి వివరాలు ఏమిటి?
రాష్ట్ర ప్రభుత్వం ఆర్కేవీవై స్కీమ్ కింద రైతులకు సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కింద ఇవ్వటం జరుగుతుందండి. మన S L T C state level technical team physical test టెస్టింగ్లో రెండు కంపెనీలు సెలెక్ట్ అయినాయని, అందులో మాది విహంగా డ్రోన్స్ అండి. మా డ్రోన్ యూనిట్ టోటల్ కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి అండి. ఇందులో ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ పోతుంది. ఈ డ్రోన్తో పాటు ఫైవ్ సెట్స్ ఆఫ్ బ్యాటరీసు, రెండు ఛార్జర్లు, drone tool kit, full set of propellers, carrying case రైతులకి ఇస్తారు. దీంతో పాటు one year warranty, two years A M C, one year insurance provide చేస్తాం. ట్రైనింగ్ కూడా ఇస్తామండి. ఆర్పీసీ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తాం.
డ్రోన్ సాంకేతికత రోజు రోజుకు పెరిగిపోతుంది. ప్రజా జీవితంలో ఉపయోగపడేలా డ్రోన్ల ఆవిష్కరణకు సంబంధించి స్టార్టప్ కంపెనీలు కావచ్చు, ప్రముఖ సంస్థలు కూడా ఈ రంగంలోకి ప్రవేశించి పరిశోధనలు చేస్తూ ఉన్నాయి. చాలా రకాల డ్రోన్లు కూడా అభివృద్ధి చేశాయి. అవన్నీ వినియోగంలోకి తీసుకురావడంతో పాటుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా కూడా వాటిని చాలా చోట్ల ఉపయోగిస్తున్నారు. ప్రధానంగా అత్యవసర సమయాల్లో డ్రోన్ల వినియోగం కావచ్చు, లేకపోతే వ్యవసాయానికి సంబంధించి డ్రోన్ల వినియోగం ఇటీవల కాలంలో బాగా పెరిగింది. దీనికి సంబంధించి డ్రోగో కంపెనీ వివిధ రకాల డ్రోన్లను కూడా రూపొందించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది. మనతో పాటు డ్రోగో కంపెనీకి చెందినటువంటి ప్రతినిధి సోహైల్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సోహైల్, ఎట్లా ఇవి ఈ డ్రోన్స్ ఎలా ఉపయోగపడతాయి, ఏంటి అసలు ప్రధానంగా ఈ డ్రోన్ సంబంధించి ఏ దేంట్లో ఉపయోగిస్తాం మనం?
ఇది మొత్తం మనం స్ప్రేయింగ్ కోసం యూజ్ చేస్తాం డ్రోన్స్. ఇప్పుడు పొలాల్లో స్ప్రేయింగ్ కోసం మామూలుగా రెండు వందల లీటర్లతో రైతులు బాగా ఇబ్బంది పడి నీళ్లు నీళ్లు ఎక్కువ యూజ్ చేస్తారు. అలా కాకుండా పది లీటర్లతో మనం స్ప్రే చేసుకోవచ్చు. నీళ్లు ఆదాయం అయ్యిద్ది, మనకి టైం ఆదాయం అయ్యిద్ది. ఆరు నిమిషాల్లో ఒక ఎకరం మీకు స్ప్రే అయిపోయిద్ది. అలాగా మీకు తొందరగా అయిపోయింది. రైతు రైతుల కోసం ఇవి మా డ్రోగో కంపెనీ వాళ్ళ కోసం ఇది ఇచ్చేసింది డ్రోగో. మందు ఒక ఎకరానికి ఎంత యూజ్ చేస్తాం, దీనికి డెబ్బై ఐదు పర్సెంట్ అంటే ఇరవై ఐదు పర్సెంట్ మందు తగ్గించి కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఎక్కడ మిస్ అవ్వకుండా మ్యాపింగ్ ఆటోనమస్ రెండు టూ టైప్స్ ఉంటాయి, రెండు కొట్టుకోవచ్చు మీరు. తొమ్మిది లక్షల ఎనభై వేలు డ్రోన్ వచ్చేటప్పటికి ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే ప్రజెంట్ మీకు ఎనభై పర్సెంట్ సబ్సిడీ ఇస్తుందండి.
వ్యవసాయానికే కాకుండా కొన్ని రకాల అత్యవసర పరిస్థితుల్లో కొన్ని రకాల డ్రోన్లు సర్వేకి సంబంధించి కూడా వాడుతున్నారు కదా, ఏంటి ఆ ఈ డ్రోన్ ప్రత్యేకత ఏంటి అసలు?
నార్మల్ ల్యాండ్ సర్వే చేసుకోవచ్చు, లేదా అత్యంత అవసరంలో కావాలంటే మెడిసిన్ కూడా యూజ్ చేస్తాం మనం, మెడిసిన్ కూడా పంపిస్తాం. డిస్టెన్స్ రేంజ్ ఉండిద్దండి, ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా రేంజ్ వెళ్ళిద్ది. మొత్తం కెమెరా ఉండిద్ది, జీపీఎస్ ఉండిద్ది, జీపీఎస్ సిగ్నల్ ద్వారా కెమెరా చూసుకుంటూ వెళ్ళిద్ది. కాస్ట్ వచ్చేటప్పటికి twenty four to twenty five lakhs ఉండిద్దండి ఇది కాస్ట్. వరదలు వచ్చినప్పుడు, ఫ్లోర్స్ వచ్చినప్పుడు ఎలాగ ఇటు నుంచి అటు దాటలేము. దీని ద్వారా మనం అటు పక్కన వాళ్ళకి ఫుడ్ ఇవ్వచ్చు, లేదంటే మెడిసిన్ ఏమైనా యూజ్ చేసి వాళ్ళకి పంపించవచ్చు వాళ్ళకి. అలాగే మన విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినాయి, మా డ్రోగో డ్రోన్స్ ద్వారా డ్రోన్స్ ద్వారా ఫుడ్ కూడా అందరికీ ఇచ్చేసాము.
దీనికి సంబంధించి కొన్ని రకాల కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు కూడా కుదుర్చుకుని రైతులకు కావచ్చు, లేకపోతే వివిధ రకాల ప్రజలకు కావచ్చు, లేకపోతే ఎమర్జెన్సీ అంటే అత్యవసర వైద్యానికి సంబంధించి కావచ్చు, ఈ డ్రోన్ల వినియోగాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకుని వచ్చింది. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.